ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండవ వచనము. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, క్రీస్తును నమ్మిన వారి గూర్చి చెప్పబడినటువంటి శుభవార్త ఇది. నిందలు వచ్చినా వారు ధన్యులు, హింసలు వచ్చినా వారు భాగ్యవంతులని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే అవి లోకము వలన కాదు, దేవుని నిమిత్తమే అవి మీకు వస్తాయి. యేసు ప్రభు ఈ మాటలు చెప్పినప్పుడు అక్కడ క్రైస్తవులు లేరు. తర్వాత ఎప్పటికో క్రీస్తును నమ్మిన వాళ్ళని క్రైస్తవులుగా అని పిలిచారు. చాలామంది క్రైస్తవులు తాము విశ్వాసులమని భావిస్తూ ఉంటారు. తమను నిజమైన క్రైస్తవులుగా జనులు గుర్తించాలని తాపత్రయపడుతూ ఉంటారు. చాలామంది దేవుని కంటే సంఘములోని గౌరవాన్ని కోరుకుంటారు. స్థానం లేకపోయినా, మర్యాద తగ్గినా తమ విశ్వాసమే వృధా అయిందని భావిస్తారు. క్రీస్తును నమ్మిన అన్యజనులు దేవుణ్ణి ప్రేమించినంతగా పుట్టుకతో క్రైస్తవులు కూడా ప్రేమించలేరు. చిన్నప్పటి నుండి దేవుని వాక్యం విని వారికి బోరు కొట్టడం వలననేమో ఈ లోకాన్ని వారు ఎక్కువగా ప్రేమిస్తుంటారు. ఇలాంటి వారు నామకార్థపు ఆదివారపు క్రైస్తవులుగా మిగిలిపోతారు. వీరు దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు. ఇలాంటి వారు తమ పొరుగు వారిని ప్రేమించగలరా? దేవుని నమ్మిన తరువాత హృదయపూర్వకముగా ప్రేమించకపోతే దేవుని నిమిత్తము కలిగే అవమానములను అసలు వారు భరించలేరు. దేవుని నిమిత్తము నిందలు భరించేవారే నిజమైన విశ్వాసులని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అయినా ఈ రోజుల్లో నిజ నిజమైన క్రైస్తవులు ఎవరు ఉన్నారని ఆ పేరును బట్టి మహిమపరచడానికి క్రైస్తవులని పిలువబడే అన్యజనులు తప్ప నిజమైన క్రైస్తవులు ఒక్కరైనా ఉంటారో లేదో ఆ దేవునికే తెలియాలి. నమ్మకము మాటలో కాక హింస వచ్చినప్పుడు నిలబడే ధైర్యంలో, అబద్ధాలు నీ మీద మోపినప్పుడు లేదా మాట్లాడవలసి వచ్చినప్పుడు ప్రభువును విడనాడని స్థిరత్వంలో నిందలను స్వీకరించే హృదయంలో కనిపిస్తుంది.
అలాంటి వారు ధన్యులు. వారికి పరలోకములో అధికమైన ఫలము సిద్ధముగా ఉంటుంది. కనుక ప్రియులారా, దేవుని నిమిత్తమై వచ్చే నిందలు, హింసలు, చెడ్డ మాటలు భరించడానికి నీ మనసు సిద్ధముగా ఉన్నదా? అయితే నీవు నిజమైన క్రైస్తత్వానికి కొలమానముగా ఉన్నావు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.